ప్రత్తిపాడు నియోజకవర్గ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిని వరపుల సత్యప్రభ రాజా ఆధ్వర్యంలో ఏలేశ్వరం నగర పంచాయతీలో బాలాజీ చౌక్ వద్ద ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సభకి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పవన్ కళ్యాణ్ రాకతో ఏలేశ్వరం నగర పంచాయతీ జనసంద్రంగా మారింది. యువత, మహిళలు పెద్ద సంఖ్యలో హాజరయ్యి కేరింతలు కొడుతూ పవన్ కళ్యాణ్ కి జేజేలు పలికారు. లింగంపర్తి ఎన్ కన్వెన్షన్ వద్ద పవన్ కళ్యాణ్ హెలికాప్టర్ దిగారు. వారికి సత్యప్రభ ఎన్డీఏ శ్రేణులతో కలిసి ఘన స్వాగతం పలికారు. అనంతరం సభా ప్రాంగణం చేరుకున్న పవన్ కళ్యాణ్ వారాహి వాహనంపై నుండి అభివాదం చేస్తూ యువతను పలకరించారు.
రాష్ట్ర ప్రగతి కోసం పేదల పక్షాన నిలబడి ఈ వైఎస్ఆర్సిపి ప్రభుత్వంతో పోరాటం చేస్తున్న జనసేన అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వేదిక ముందు ఉన్న నియోజకవర్గాల నుంచి తరలి వచ్చిన పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు, నా భర్త దివంగతుడైన క్షణం నుండి ఈ క్షణం వరకు అండగా నిలబడిన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, నాయకులకు, కార్యకర్తలకు, జనసేన నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, మరీ ముఖ్యంగా రాజన్న అభిమానులకు అందరికీ పేరు పేరున, నా అక్క చెల్లెళ్లకు, అమ్మలకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.